వామ్మో, ఏమిటి ఈ పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నాయేమిటి? అసలు ఈ పరిస్థితుల నుండి నేను బయటపడేది ఎలా? ఇక నేను హ్యాపీగా జీవించేది ఎప్పుడు? ఇక నా వల్ల కాదు, ఇక నా వల్ల కాదు. ఒకటి పోతే ఒకటి వెంట వెంటనే వస్తూనే ఉన్నాయి. ఏమిటి ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు, ఈ కష్టాలు అని అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. అలాంటప్పుడు నువ్వు ఈ ప్రశ్న నీలో నువ్వు వేసుకో. అదేమిటి అంటే, నాకు నిజంగా కావాల్సింది నాకు నిజంగా కావాల్సింది ఏమిటి అని, గెలుపా లేక ఓటమా అని. నీ ప్రశ్నకే కాదు, ఇలాంటప్పుడు ఎవ్వరు అసలు ఎప్పుడైనా సరే ఈ ప్రశ్న వేసుకున్నప్పుడు సమాధానం వచ్చేది ఒకటే, ఆ సమాధానమే గెలుపు కావాలి అని, ఆ సమాధానమే గెలుపే అని. ఓటమిని ఎవ్వరు అంగీకరించరు కదా. అది ఎలాంటప్పుడు కూడా ఓటమి అనే దాన్ని ఎవరు అంగీకరించడానికి సిద్ధపడరు కదా. అందుకే ఎప్పుడైనా సరే ఈ ప్రశ్న ఎవరు వేసుకున్నా సరే మాకు కావాల్సింది గెలుపు అనే సమాధానమే ఎవరి నోటా కూడా వినిపిస్తూ ఉంటుంది. కాకపోతే జీవితంలో జరిగే కొన్ని సంఘటన వలన, కొన్ని పరిస్థితుల వలన బాధపడిపోతూ ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు చాలామంది. ఇది గుర్తుపెట్టుకో మిత్రమా, జీవితం మొత్తం కూడా అనుకూలంగా, అన్నీ సరిగ్గా మంచిగా, కష్టం అనేది లేకుండా హ్యాపీగా ఉన్నప్పుడు కాదు, ఇలా ఉన్నప్పుడు కాదు, నువ్వు బలంతో ఆత్మవిశ్వాసంతో నేను చేయగలను, అన్నీ సాధించగలను, అన్నీ అనుకున్నవి నేను మొత్తం సాధించగలను అని అనుకునేది. ఇలాంటప్పుడు ఇలా అనుకొని పెద్ద లాభమేమి ఉండదు మిత్రమా. నువ్వు నిజంగా ధైర్యంతో నిలబడాల్సింది, నువ్వు నిజంగా నేను చేయగలను అన్న పట్టుదలతో నిలబడాల్సింది, నేను చేయగలను, విజయాన్ని పొందగలను, జీవితాన్ని మార్చగలను అని అనుకోవాల్సింది నిజంగా ఎప్పుడు అని అంటే జీవితం జీవితంలో నీ జీవితంలో పరిస్థితులు అనేవి అనుకూలంగా లేనప్పుడు నువ్వు గట్టిగా నిలబడాలి. నువ్వనుకున్న దానికి వ్యతిరేకంగా పరిస్థితులు అనేవి జరుగుతున్నప్పుడు, నువ్వనుకున్న దానికంటే వ్యతిరేకంగా నీ జీవితం అనేది ఉన్నప్పుడు, ఇలాంటప్పుడు నువ్వు అన్నీ చేయగలను, నేను సాధించగలను, విజయాన్ని పొందగలను, జీవితాన్ని మార్చగలను అని నువ్వు అనుకోవాల్సింది ఇలాంటప్పుడు. గట్టిగా నిలబడి బండరాయిలా మారాల్సింది నువ్వు ఇలాంటప్పుడు. నిజంగా చాలా మంది ఎంతో కాన్ఫిడెన్స్తో ఉంటారు, ఎంతో సంతోషంగా ఉంటారు, నేను అన్ని చేయగలను అని అనుకుంటూనే ఉంటారు. కానీ ఏదైనా చిన్న సంఘటన చిన్న సంఘటన వారికి వ్యతిరేకంగా జరిగింది అంటే, వ్యతిరేకంగా వస్తే వారిక అంతే, నిరాశ పడిపోతూ ఉంటారు, ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు, నా వల్ల కాదు అని అనుకుంటూ ఉంటారు. మిత్రమా, చింతించకు, దిగులు పడకు, ఏంటిది ఇలా ఉంది అని బాధపడిపోకు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న కథ. ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి ప్రతిరోజు కూడా ఏదో ఒక మెడిసిన్ని తీసుకుంటూ ఉండేవారు. ఆ మెడిసిన్ ఎందుకంటే ఇమ్యూనిటీ కోసం, విటమిన్స్ కోసమట.
ఆ అబ్బాయి రోజు కూడా మెడిసిన్స్ అనేవి తీసుకుంటూ ఉండేవాడు. ఇలా ఎందుకు ఈ అబ్బాయి మందులను మింగుతూ ఉంటాడు అని అంటే ఆ అబ్బాయికి ఎటువంటి జబ్బులు కూడా రాకూడదు అని అట. ఆ అబ్బాయి ఇలా వాడుతూ ఉంటాడు డైలీ టాబ్లెట్స్. ఇలా వేసుకుంటూ ఉండేవాడట ఆ అబ్బాయి టాబ్లెట్స్ని. ఇలా వేసుకుంటూ ఉంటే ఆ అబ్బాయికి ఎంతో కాన్ఫిడెన్స్తో ఉండేవాడట. నాకు ఎటువంటి జబ్బులు రావు, నాకు ఎటువంటి ఫీవర్, కాఫ్, కోల్డ్ ఇలాంటివేమీ కూడా నాకు రావు, ఏవి అసలు నన్ను ముట్టవు అని ఆ అబ్బాయికి కాన్ఫిడెన్స్ అట, నమ్మకమట. కానీ ఒకరోజు ఆ అబ్బాయికి తను ఉండే ప్లేస్ని చేంజ్ చేశాడు. అంటే ఫ్రెండ్స్తో అలా వెకేషన్ కని బయటికి వెళ్ళాడట. ఇక అలా వెళ్ళి ఇలా మళ్ళీ త్రీ డేస్ తర్వాత అలా ఇంటికి వచ్చి రాగానే ఆ అబ్బాయికి ఫీవర్ అనేది వచ్చేసింది. ఆ అబ్బాయి ఆ అబ్బాయికి ఉన్న నమ్మకంతో నేను రోజు విటమిన్స్ అని, ఇమ్యూనిటీ అని ఇలాంటి టాబ్లెట్స్ వేసుకుంటున్నాను కదా, ఈ ఫీవర్ దానికదే కంట్రోల్ అయిపోతుంది అన్న కాన్ఫిడెన్స్తో, నమ్మకంతో టాబ్లెట్స్ అనేవి వేసుకోలేదట. ఫీవర్కి ఫీవర్ టాబ్లెటే కదా వేసుకోవాలి, అప్పుడే కదా తగ్గుతుంది కూడా. కానీ ఆ అబ్బాయి ఆ ఆలోచన అనేది చేయలేదు. ఆ ఏముందిలే, నాకేమవుతుంది, కొన్ని రోజుల్లోనే అది మానిపోతుంది, కంట్రోల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉన్నాడట. కానీ కొన్ని రోజులకి ఆ అబ్బాయి పరిస్థితి ఎలా అయిపోయింది అంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఆ అబ్బాయి చాలా డేంజరస్ పరిస్థితిలో ఉన్నాడు. ఆ అబ్బాయి ఆ అబ్బాయికి విపరీతమైన ఫీవర్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎలా తగ్గుతుంది అని సతమతమైపోతూ ఉన్నాడు. ఆ అబ్బాయి అప్పుడు ఒక ఫీవర్ టాబ్లెట్ అనేది వేసుకున్నాడట. ఇక వెంటనే వెంటనే కొన్ని గంటల్లోనే ఆ అబ్బాయికి ఆ ఫీవర్ అనేది తగ్గిపోయిందట. కొన్ని గంటల ఆ సమయంలోనే ఆ అబ్బాయికి ఫీవర్ అనేది తగ్గిపోయింది. ఆ అబ్బాయికి అప్పుడు అర్థమైంది ఏ సమయంలో వేసుకోవాల్సిన టాబ్లెట్స్ అనేవి ఆ సమయంలోనే వేసుకోవాలి అని. ఈ జీవితం ఈ జీవితంలో వచ్చే పరిస్థితులు, స్థితులు కూడా అంతే. పరిస్థితి బాగున్నప్పుడు ఎంత పాజిటివ్ ఎనర్జీతో ఈ జీవితంలో జరిగే పరిస్థితులు, స్థితులు కూడా అంతే మిత్రమా. ప్రతి స్థితి, ప్రతి పరిస్థితిలో కూడా నువ్వు ఎంత పాజిటివ్ ఎనర్జీతో ఎంత మందుని దానికి పెట్టినా సరే పెద్ద లాభమేమీ ఉండదు. ఎప్పుడైతే నువ్వు నీ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉండవో, ఎప్పుడైతే వ్యతిరేకంగా నీ జీవితంలో పరిస్థితి, నీ జీవితం అనేది వ్యతిరేకంగా ఉంటుందో అప్పుడు అప్పుడు అలాంటప్పుడు నువ్వు గట్టి బండరాయిలా నేను అన్నిటికీ సిద్ధం, నేనేదైనా ఎదుర్కోగలను, ఏదైనా చేయగలను అన్న ధైర్యంతో ఉండాలి మిత్రమా. అప్పుడు నువ్వు నీ మీద నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ఉండాలి మిత్రమా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కథలోనే ఉంది, ఆరోగ్యం బాగున్నప్పుడు ఎన్ని టాబ్లెట్స్ వేసుకొని, ఎన్ని మందులు వేసుకొని ఏం లాభం, పెద్ద లాభమేమీ లేదు కదా. కానీ ఎప్పుడైతే ఆరోగ్యం బాగుండదో, ఎప్పుడైతే అనారోగ్యానికి పాలవుతారో అప్పుడు అటువంటి పరిస్థితుల్లోనే కదా టాబ్లెట్ వేసుకోవాల్సింది, దానికి తగ్గట్లుగా మందులు తీసుకోవాల్సింది. అలాగే నువ్వు పరిస్థితులన్నీ కూడా బాగున్నప్పుడే కాదు, ధైర్యంతో, నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ఉండేది.
ఇంతే ధైర్యంతో, దీనికన్నా ఆత్మవిశ్వాసంతో, దీనికన్నా ఎక్కువ నమ్మకంతో బండరాయిలా తట్టుకొని నిలబడాల్సింది ఎప్పుడు అని అంటే నీకు పరిస్థితులు అనేవి అనుకూలంగా లేనప్పుడు, నీ పరిస్థితులు అనేవి బాగోలేనప్పుడు, నీ జీవితం నీకు అనుకూలమైన రిజల్ట్ని ఇవ్వనప్పుడు, నీ పరిస్థితి అనేది బాగోలేనప్పుడు, నీ జీవితం అనుకూలంగా నీకు అనుకూలంగా లేనప్పుడు, వ్యతిరేకంగా పరిస్థితులు అనేవి జరుగుతున్నప్పుడు నువ్వు ఎక్కువ ధైర్యంతో బండరాయిలా తట్టుకొని నిలబడాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఎప్పుడు కూడా నేను ఏదైనా చేయగలను అని అనుకుంటూ ఉండాలి మిత్రమా. ఇది గుర్తుపెట్టుకొని జీవితంలో ముందుకు వెళ్ళు మిత్రమా. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.